సో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఏం చేస్తున్నారు? టుడే బ్లాగ్ ఏంటంటే ఇది flikat నుంచి ఆర్డర్ అనమాట. సో నేను అమ్మకి చెప్పాను. సో గ్యాస్ వల్ల మాకు సిలిండర్ ఒకటే ఉందండి. సో గ్యాస్ అయిపోయిన తర్వాత మేము గ్యాస్ బుక్ చేస్తే సిలిండర్ రావడానికి మూడు నాలుగు రోజులు పడుతుంది. సో ఒక్క సిలిండర్ ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. సో అందుకనే ఫ్లిప్కార్ట్లో నేను అమ్మకి చెప్పాను, అమ్మ నాకు ఇట్లా కావాలి అంటే సో తీసుకో, నేను మనీ పంపిస్తా అన్నది. సో అందుకనే నేను అమ్మకి చెప్తే అమ్మ సరే తీసుకో అన్నది. సో ఇది అదేనమాట, మా వాడు పెట్టాడు ఆర్డరు. సో నాది ఫ్లిప్కార్ట్లో బ్లాక్ అయిందండి నా అకౌంటు. సో ఎందుకంటే నేను నెల రోజుల నుంచి అందులో పెట్టేసరికి వాళ్ళు బ్లాక్ చేశారనమాట, ప్రోడక్ట్ బాగాలేదు అన్న ఇష్యూస్ రేజ్ చేయడం వల్ల. సో వాళ్ళు నా నెంబర్ని అయితే బ్లాక్ చేశారు. సో నాకు ఇంకో నెంబర్ లేదు కాబట్టి మా వాడు మా తమ్ముడి ద్వారా ఇది ఆర్డర్ పెట్టానన్నమాట. సో ఇది ఇండక్షన్కి సంబంధించిందనమాట. సో గ్యాస్ అయిపోతే ఆ సిలిండర్ వాడు రావడానికి నాలుగు రోజులు పడుతుంది. సో అందుకని ముందుగానే ఇది బుక్ చేసుకున్నాను అనమాట. ఇలా చెప్తే సరే అని వాడు బుక్ చేశాడనమాట. సో ఇది నాకు ఎంత పడ్డదో అనేది మీకు లాస్ట్లో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ టెంపుల్ వీడియో కూడా పెడతానండి. సండే నేను వెళ్ళామన్నమాట. సో లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంకి వెళ్ళాము. సో ఆ వీడియో కూడా ఇందులోనే పెడతాను, ఈ బ్లాగ్లోనే పెడతాను. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో అందరూ లైవ్ చేయమని అడుగుతున్నారు. లైవ్ చేయడానికి నాకు అసలు టైం కుదరట్లేదండి. సో షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్స్కి మంచి రీచ్ రీచ్ వస్తుందన్నమాట. సో అందుకనే నేను షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. మ్యాక్సిమం లైవ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. బట్ లైవ్ చేయాలంటే పర్టికులర్ టైం ఉండాలి కదండి. ఎప్పుడు పడితే అప్పుడు లైవ్ చేస్తుంటే ఎవరు చూడడం లేదు. సో అందుకని ఒక టైంకి నేను పెడతాను. సో ఇవాళ అయితే లైవ్ పెట్టలేకపోతున్నాను, మీరందరూ ఏమీ అనుకోమాకండి. సో షార్ట్స్లో అయితే ఎప్పటికప్పుడు నేను ఫేస్ చూపిస్తూనే ఉన్నాను. సో మీరందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండి మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం కళాయిని ఓపెన్ చేసి చూపిద్దాము. సో పైన లిడ్ ఇచ్చాడండి, లోపల ప్యాన్ వచ్చిందనమాట. సో బాగుందండి. నేను ఇండక్షన్ స్టవ్ అనమాట ఇది. నాకు కరెంటు కుక్కర్తో ఇది ఉంటుంది కదా, కరెంటుతో సంబంధించింది అనమాట ఇండక్షన్ది కళాయి అనమాట. సో ఇదైతే చాలా బాగుందండి. మీకు అలా ఎందుకు చూపిస్తున్నానంటే వీడియో తీయడానికి నాకు ఇబ్బంది అవుతుందండి. ఒక పక్క సెల్లు పట్టుకొని ఒక పక్క తీయాలంటే చాలా ఇబ్బంది ఉంది. సో అందుకనే నేను ఇబ్బంది పడుతున్నాను అనమాట. సో వార్డ్రోబ్ చూపిస్తున్నాను, చూసేయండి. సో మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలామంది లైవ్ చేయండి లైవ్ చేయండి అంటే లైవ్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదేనండి, పర్టికులర్ టైం కుదరట్లేదు అందుకని. సో మీరు అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇదైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి. సో నేను ఏదైతే పెట్టానో ఫ్లిప్కార్ట్లో మా వాడికి అదే చెప్పాను అనమాట, ఇది పెట్టరా అని చెప్తే సో అదే యాస్టీస్గా పెట్టాడు. సో చాలా బాగా ఉందండి. మీ అందరికీ నేను ఏది ఆర్డర్ పెట్టినా మీకే చెప్తాను కాబట్టి ఇది రాగానే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో మీరు అందరూ సపోర్ట్ చేయండి. ఎవరికైనా లింక్ కావాలంటే కింద కామెంట్ చేయండి. సో దీని కాస్ట్ ఎంత ఉంటుంది అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో నాకైతే ఇది ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల ఇరవై రూపాయలు పడ్డదండి. సో మా వాడికి చెప్తే వాడు పేమెంట్ చేశాడనమాట. సో బాగుంటే తీసుకో, లేదంటే రిటర్న్ పెడదాము అన్నాడు. సో నాకైతే అకౌంట్ లేదు కాబట్టి, నాది బ్లాక్ చేశారు కాబట్టి మా వాడు అయితే పెట్టాడు. వాడు దాంట్లో సూపర్ కాయిన్స్ ఉంటాయండి. సో ఇది డిస్కౌంట్ బోను, ఇది పద్దె ఎనిమిది వందలది నాకు ఐదు వందల ఇరవైకి వచ్చినట్టుంది. సో అదే అనమాట. లోపల పేపర్స్ ఇచ్చారు, వారంటీ కార్డు కూడా ఇచ్చారు. సో నాన్ స్టిక్ అనమాట. సో నాకు మెయిన్ పర్పస్ దీనికోసమే తీసుకున్నానండి. చూపిస్తున్నాను చూడండి, మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. అది పైన లిడ్ అనమాట. లిడ్ బాగుందండి, చాలా గ్లాస్తో వచ్చిందనమాట. సో లోపల కడాయి కూడా బాగుందండి, చాలా నీట్గా ఇచ్చారు. ప్యాకింగ్ కూడా సూపర్ ఉంది. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, కావాలన్న వాళ్ళకి లింక్ పెట్టేస్తాను. సో వారంటీ కార్డు కూడా ఇచ్చారనమాట. సో మీ అందరికి ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. సో అదనమాట మ్యాటర్, కుక్వేర్ అనమాట, నాన్ స్టిక్ది. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మ్యాక్సిమం షార్ట్సే అప్లోడ్ చేస్తున్నానండి, వీడియో అప్పుడప్పుడు కూడా పెట్టాలి కదా. సో వీడియోస్, బ్లాగ్స్ అన్నీ పెడతానండి. నేను ఎక్కువ ఐపీఎల్ గురించే మాట్లాడుతున్నాను, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఇంటికి సంబంధించినవి ఏమైనా ఉంటే మీకు చెప్తాను. ఎవరికైనా పర్చేస్ కావాలన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, ఓకేనా. ఓపెన్ చేసి చూస్తే ప్యాకింగ్ అయితే సూపర్ ఉందండి, ఏం డ్యామేజ్ లేదు. మనం ఏదైతే ఆర్డర్ పెట్టామో అదే వచ్చింది. సో నేను వాడిన తర్వాత మీకు ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే డెలివరీ అతను వచ్చినప్పుడు ఇది ఓపెన్ చేసి చూపించాను అనమాట. సో నైస్, బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కొనుక్కోండి. నాకు ఇది ఇండక్షన్ స్టవ్ చాలా అవసరం అండి. నాకు గ్యాస్ అయిపోయిన తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో దాని పర్పస్ మీద తీసుకున్నాను, అంతకు మించి ఏం లేదండి. సో అదనమాట మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తం లైవ్ చూడడానికి లైవ్ చూస్తున్నారు, షార్ట్స్ సపోర్ట్ చేస్తున్నారు, అలాగే బ్లాగ్స్ కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో అప్పుడప్పుడు బ్లాగ్స్ కూడా నేను అప్లోడ్ చేస్తానండి, ఓకేనా. ఇంకేమున్నాయి? సో ఇవాళ అయితే Rcbకి అయితే మ్యాచ్ ఉందండి. సో మీరందరూ Rcbని సపోర్ట్ చేయండి. గెలిచామని విరవేగద్దు, ఓడిపోయామని బాధపడద్దు. సో అదనమాట మ్యాటర్. సో నేను ఆ గదిలో నుంచి ఈ గదిలోకి మీకు వెలుతురులో చూపించడానికి ఇక్కడికి తీసుకొస్తున్నాను అనమాట. మీ అందరికి ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. దీనికి ఫైవ్ హండ్రెడ్ పెట్టచ్చా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. నాకైతే పెట్టచ్చు అనిపించిందండి. గ్లాసే బయట ఎంతో కాస్ట్ ఉందండి విడిగా గ్లాసు. సో దీనికి పెట్టచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఇదన్నమాట వీడియో, మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. దయచేసి ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో నెక్స్ట్ లైవ్లోకి రావడానికైతే నేను ట్రై చేస్తానండి. సో చాలామంది అడుగుతున్నారు లైవ్కి రండి, ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి అని. సో ట్రై చేస్తానండి. Thanks for the watching. Next blog అనేది కంటిన్యూ అవుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లక్ష్మీ నరసింహస్వామి దగ్గర మేము సండే వెళ్ళామన్నమాట. సో ఆ వీడియో అదే అనమాట. బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది.
సో హాయ్ అండి,
అందరికీ నమస్కారం. అందరూ ఏం చేస్తున్నారు? సో టుడే బ్లాగ్ ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామిది నేను పెడుతున్నానండి, మల్కాజిగిరి తెలంగాణ అనమాట. సో ఇది కీసర దగ్గర ఉందన్నమాట, కీసర మండలం. సో ఈ అయితే ఫోటోలు అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే బ్లాగ్ పెట్టమని చాలామంది అడుగుతున్నారు అండ్ లైవ్ కూడా చేయమని చాలామంది అడుగుతున్నారు. సో నేను షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. షార్ట్స్కి మంచి రీచ్ రీచ్ వచ్చింది. సో అందుకని షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. మ్యాక్సిమం లైవ్ చేయడానికైతే నేను ట్రై చేస్తానండి. సో అప్పుడప్పుడు మీరు అందరూ వీటిని కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు అనమాట. సో ఈ స్వామి దర్శనం అసలు అంత ఈజీగా అయితే అవ్వదట. సో మాకైతే ఆ అదృష్టం దక్కిందని నేను అనుకుంటున్నాను. స్వామి దర్శనం మాత్రం, అమ్మవారి దర్శనం మామూలుగా అవ్వలేదండి. సో స్వామికి ఇలాంటి అదృష్టం వస్తుందని నేను అనుకోలేదు. సో అనుకోకుండా టెంపుల్కి వెళ్ళాము. సో అనుకోకుండా మంచిగా దర్శనం అయింది. సో ఈ బ్లాగ్ అదేనండి, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఫొటోస్ ఎలా ఉన్నాయి అనేది కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదన్నమాట. మీలో ఎంతమందికి తెలుసు లక్ష్మీ నరసింహస్వామిది ఇది తెలిస్తే కింద కామెంట్ చేయండి. Thanks for the watching. ఇవాళ అయితే Rcbకి అయితే మ్యాచ్ ఉందండి. సో మీరందరూ సపోర్ట్ చేయండి Rcbకి. ఆల్రెడీ మార్నింగ్ షార్ట్స్ అప్లోడ్ చేశాను. Rcb విన్ అవ్వాలని మీరందరూ ప్రేయర్ చేయండి. సో లా లాస్ట్ మ్యాచ్ అయితే ఓడిపోయింది. ఈ మ్యాచ్ ఓడిపోకుండా ఉండాలని మనం అందరం కోరుకుందాము. సో ఈసారి కోహ్లీ నిలబడాలి అని నేను అనుకుంటున్నాను. ఈ మ్యాచ్ విన్ అవ్వాలని మీరందరూ కూడా ప్రేయర్ చేయండి. అండ్ ఈసారి కప్పు మందే, Rcbది అని మీరందరూ సపోర్ట్ చేయండి Rcbకి, ఓకేనా? Thanks for the watching. Next బ్లాగ్లో కలుద్దాము, లేదంటే షార్ట్లో అప్లోడ్ చేస్తాను. Thanks for the watching. Bye bye.